History of rights in India, భారతదేశంలో హక్కుల చరిత్రను కనుక చూస్తే ఇప్పటి వరకు ప్రపంచంలో హక్కుల చరిత్రలో మన భారత రాజ్యాంగం పైన ఇన్ఫ్లుయెన్స్ చూపెట్టబడిన అంశాలను మనం చదువుకున్నాం. సో ప్రపంచంలోని ప్రతి హక్కుల గురించి మనకేం అవసరం లేదు కదా. మన భారతదేశం రాజ్యాంగంలోని ప్రాథమిక హక్కుల పైన లేదా భారత రాజ్యాంగం పైన ఇన్ఫ్లుయెన్స్ చూపెట్టబడిన అంశాలు మాత్రమే మనం గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ మన భారతదేశంలో హక్కుల గురించి ఎలాంటి నేపథ్యం ఉంది, హక్కులను కావాలని ఎప్పుడెప్పుడు డిమాండ్ చేశారు, ఆ చారిత్రక నేపథ్యాన్ని మనం చూద్దాం. Historical background for fundamental rights in India. So fundamental rights కోసం మన చారిత్రక నేపథ్యం కనుక చూస్తే భారతదేశంలో హక్కులను డిమాండ్ చేసిన మొట్టమొదటి వ్యక్తి, బ్రిటిష్ వారిని హక్కుల కోసం డిమాండ్ చేసిన మొట్టమొదటి వ్యక్తి బాలగంగాధర తిలక్. సో బాలగంగాధర తిలక్ గారు 1895లో బాలగంగాధర తిలక్ స్వరాజ్ బిల్లును ప్రకటిస్తూ, స్వరాజ్ బిల్లును ప్రతిపాదన చేస్తూ ఏమని బ్రిటిష్ వారిని డిమాండ్ చేశారు? మా భారతదేశ ప్రజలకి భావ వ్యక్తీకరణ స్వేచ్ఛ, అంటే మాట్లాడే స్వేచ్ఛ, భావాలను వ్యక్తీకరించే స్వేచ్ఛ. So right to speech and expression, and ఇంకేమని అడిగాడు? Right to protection for to properties అని అడిగాడు. అంటే మా ఆస్తులకు పరిరక్షణ కూడా కల్పించండి, మాకు మాట్లాడే స్వేచ్ఛను కల్పించండి, మా ఆస్తులకు రక్షణ కల్పించండి అని ఎవరు? బాలగంగాధర తిలక్ ఎవరిని డిమాండ్ చేయడం జరిగింది? బ్రిటిష్ వారిని డిమాండ్ చేయడం జరిగింది. సో స్వరాజ్ బిల్లును ప్రకటిస్తున్న సందర్భంలో అలా హక్కుల గురించి మొదటిసారిగా డిమాండ్ చేసిన వ్యక్తి ఎవరు అంటే బాలగంగాధర తిలక్. తర్వాత 1917 కాంగ్రెస్, ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ సమావేశంలో కూడా fundamental rights గురించి ఒక తీర్మానం అయితే చేసుకుంది మన కాంగ్రెస్. సో నేను ఇక్కడ రెజల్యూషన్ అంటున్నా, డిమాండ్ అనట్లేదు, ఒక రెజల్యూషన్ అని చెప్తా ఉన్నా నేను, ఒక తీర్మానం అని చెప్తున్నా. 1917లో ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ ఒక తీర్మానం చేసింది fundamental rights కోసం. ఓకేనా? నెక్స్ట్ 1922లో గాంధీ గారు, 1922లో గాంధీ గారు యంగ్ ఇండియా అనేటువంటి ఒక న్యూస్ పేపర్లో ఆర్టికల్ రాశాడు. యంగ్ ఇండియా న్యూస్ పేపర్ ఎవరిది అంటే గాంధీ గారిదే. సో గాంధీ గారు యంగ్ ఇండియా అనే న్యూస్ పేపర్లో ఒక ఆర్టికల్ రాశాడు. ఏమని ఆర్టికల్ రాశాడు అంటే, మా భారతదేశ ప్రజలకు స్వేచ్ఛా స్వాతంత్రాలను కల్పించండి, మాకు మాట్లాడే స్వేచ్ఛను కల్పించండి, మాకు మాట్లాడే స్వేచ్ఛతో పాటుగా స్వేచ్ఛా స్వాతంత్రాలను కల్పించండి, మాకు ఒక రాజ్యాంగాన్ని ఏర్పాటు చేయండి అంటూ గాంధీ గారు ఒక ఆర్టికల్ రాశాడు. సో స్వాతంత్రం గురించి రాస్తాడు, స్వాతంత్రంతో పాటు హక్కుల గురించి రాస్తాడు, మాకు ఒక రాజ్యాంగం కావాలని డిమాండ్ చేస్తాడు. ఇలా మూడు అంశాలను పేర్కొంటూ గాంధీ గారు యంగ్ ఇండియా న్యూస్ పేపర్లో ఒక ఆర్టికల్ రాశాడు. ఏమంటాడంటే, స్వాతంత్రం అనేది మా హక్కు అంటాడు. స్వాతంత్రం అనేది మా జన్మ హక్కు అని బాలగంగాధర తిలక్ అన్నాడు. అది కాకుండా ఇక్కడ గాంధీ గారు ఏమన్నారంటే స్వాతంత్రం అనేది మేము మా భారతదేశంలో ఉన్న రాజకీయ నాయకులు మిమ్మల్ని ఏం బెగ్గింగ్ చేయడం లేదు, సో ఏం అడగడం లేదు, మీరు స్వాతంత్రం అనేది లేదా స్వాతంత్రం అనేది మీరు వేసే భిక్ష కాదు, ప్లస్ మా భారతదేశ ప్రజలు లేదా రాజకీయ నాయకులు చేస్తున్న భిక్షాటన కూడా కాదు, మీరు వేస్తున్న భిక్ష కాదు, మేము భిక్షాటన కూడా చేయట్లేదు, ఇది మా హక్కు అంటూ గాంధీ గారు మా ప్రజలకు స్వేచ్ఛా స్వాతంత్రాలను కల్పిస్తూ మాట్లాడే హక్కును కల్పించండి అని పేర్కొంటూ ఒక ఆర్టికల్ రాయడం జరుగుతుంది యంగ్ ఇండియా న్యూస్ పేపర్లో. నెక్స్ట్ 1927లో ఎంఏ అన్సారీ అధ్యక్షతన మద్రాస్ మహాసభలో ఒక తీర్మానం చేసింది. మద్రాస్ జాతీయ మహాసభలో ఒక తీర్మానం చేసింది కాంగ్రెస్ పార్టీ. ఎవరి అధ్యక్షతన జరిగింది? ఎంఏ అన్సారీ అధ్యక్షతన 1927లో మద్రాస్ జాతీయ మహాసభ ఒక తీర్మానం చేయడం జరిగింది. నెక్స్ట్ 1928లో నెహ్రూ రిపోర్టులో కూడా ప్రాథమిక హక్కుల గురించి పేర్కొనడం జరిగింది. యాక్చువల్గా అసలు నెహ్రూ రిపోర్ట్ ఎందుకు తయారు చేశారు, నెహ్రూ రిపోర్టు రూపొందించడానికి కారణం ఏంటి అనేది చూస్తే 1927లో బ్రిటిష్ గవర్నమెంట్ సైమన్ కమిషన్ను ఏర్పాటు చేస్తుంది. సైమన్ కమిషన్ను ఏర్పాటు చేస్తుంది ఎందుకోసము అంటే భారతదేశ ప్రజల కోసం ఒక కొత్త చట్టాన్ని రూపొందించాలనుకుంటున్నాము. 1919 చట్టం ప్లేస్లో ఒక కొత్త చట్టం రాబోతుంది, కాబట్టి ఆ కొత్త చట్టంలో ఏ అంశాలు చేర్చాలనే విషయాన్ని భారతదేశ ప్రజలను అడగడం కోసము, అభిప్రాయ సేకరణ చేయడం కోసం మా బ్రిటన్ ప్రభుత్వము సైమన్ కమిషన్ ఏర్పాటు చేస్తుంది. ఈ సైమన్ కమిషన్ ఇండియాకు వస్తుంది అని బ్రిటన్ ప్రభుత్వం అనౌన్స్ చేస్తుంది. సో ఈ సైమన్ కమిషన్లో ఒక్కరు కూడా భారతీయులు లేరు, కాబట్టి భారతదేశ స్థితిగతులు భారతీయులకు మాత్రమే తెలుస్తాయి. భారతదేశం యొక్క ఆర్థిక సమస్యలు, భారతదేశ ప్రజలకున్న సామాజిక ఆర్థిక సమస్యలు భారతదేశ ప్రజలకే తెలుస్తాయి. కానీ ఈ సైమన్ కమిషన్లో ఒక్కరు కూడా భారతీయులు లేరు. అలాంటప్పుడు మీరు ఏం సేకరిస్తారు, అభిప్రాయ సేకరణ ఏం చేస్తారు అని దీన్ని వ్యతిరేకిస్తూ కాంగ్రెస్ ఏం చేస్తుంది అంటే Indian National Congress Simon go back అనే ఉద్యమాన్ని ప్రారంభించబోతున్నామని ఒక ప్రకటన చేస్తుంది. సో ఇలా సైమన్ గోబ్యాక్ అనే ఉద్యమాన్ని ప్రారంభించబోతున్నామని ప్రకటన చేసిన సందర్భంగా లార్డ్ సైమన్ అనేవాడు ప్లస్ భారత రాజ్య కార్యదర్శి ఇండియన్ సెక్రటరీగా చెప్పేటువంటి బిర్కెన్ హెడ్ అనేవాడు, లార్డ్ సైమన్ బిర్కెన్ హెడ్ అనేవాడు ఒక సవాలు విసురుతాడు. మీకోసం పరిపాలనా అంశాలు రూపొందించడానికి మేము ఇండియాకు వస్తుంటే మీరు సైమన్ గో బ్యాక్ అంటున్నారు కదా, మరి మీకు మీరే పరిపాలన అంశాలు రూపొందించుకోగలుగుతారా, ఆ సత్తా మీకు ఉందా అంటూ ఎవరు లార్డ్ సైమన్, లార్డ్ బిర్కెన్ హెడ్ అనేవాడు సవాలు విసురుతారు. ఎవరికి? బ్రిటన్, సారీ, ఎవరికి సవాలు విసురుతారు? మన ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ కు సవాలు విసురుతారు. సో దాంతో నెహ్రూ అధ్యక్షతన ఒక కమిటీ ఏర్పాటు చేయబడుతుంది. అది కేవలం 4 నెలల లోపే, సో 4 నెలల లోపే ఒక రిపోర్ట్ రూపొందిస్తుంది. దాన్నే మనం ఏమంటాము అంటే నెహ్రూ రిపోర్ట్ అంటాము. ఈ నెహ్రూ రిపోర్టులో మొట్టమొదటిసారిగా హక్కులను గురించి పేర్కొనబడడం జరిగింది. వ్రాతపూర్వకంగా హక్కులను గురించి ఎక్కడ పేర్కొన్నారు అంటే, సో మొట్టమొదటిసారిగా వ్రాతపూర్వకంగా హక్కుల గురించి ఎక్కడ పేర్కొనడం జరిగింది అంటే నెహ్రూ రిపోర్ట్లో పేర్కొనడం జరిగింది. సో ఇక్కడ ఎన్ని రకాల హక్కుల గురించి పేర్కొన్నారు నెహ్రూ రిపోర్ట్లో? 19 రకాల హక్కుల గురించి పేర్కొన్నారు. క్వశ్చన్ ఎట్లా అడగవచ్చు మనకి ఇక్కడ? బ్రిటిష్ ఇండియా కాలంలో వ్రాతపూర్వకంగా హక్కులను పేర్కొన్న రిపోర్ట్ ఏది, లేదా ఏ పరిపాలన అంశాలలో మొదటిసారిగా హక్కుల గురించి పేర్కొన్నారు అంటే నెహ్రూ రిపోర్ట్. ఓకేనా? సో ఇక్కడ ఫస్ట్ బాలగంగాధర తిలక్, తర్వాత గాంధీ గారు, తర్వాత కాంగ్రెస్ 1917లోనేమో కాంగ్రెస్ తీర్మానం, తర్వాత గాంధీ గారు, తర్వాత అనిబిసెంట్ కూడా 1925లో కామన్వెల్త్ ఆఫ్ ఇండియా అనే బిల్లును ప్రకటన చేస్తూ, ప్రతిపాదన చేస్తూ, కామన్వెల్త్ ఆఫ్ ఇండియా అనే ఒక బిల్లును ప్రవేశపెడుతూ, కామన్వెల్త్ ఆఫ్ ఇండియా అనే ఒక బిల్లును అనిబిసెంట్ ప్రవేశపెడుతూ మా భారతదేశ ప్రజలకు హక్కులను ఇవ్వండి అని డిమాండ్ చేస్తుంది. ఎందుకు అంటే 1919లో బ్రిటన్ ప్రభుత్వము ఐర్లాండ్ దేశానికి స్వాతంత్రం ఇచ్చేసింది. ఐర్లాండ్ దేశానికి స్వాతంత్రం ఇచ్చిన సందర్భంలో మీరు కొన్ని హక్కులను ఇచ్చారు కదా ఐర్లాండ్ దేశ ప్రజలకు. ఐర్లాండ్ దేశ ప్రజలకు ఎలాంటి హక్కులు ఇచ్చారో మా భారతదేశ ప్రజలకు కూడా అలాంటి హక్కులు ఇవ్వండి అని మన ఇండియా తరపున అనిబిసెంట్ కామన్వెల్త్ ఆఫ్ ఇండియాను బిల్లును ప్రవేశపెడుతూ బ్రిటిష్ వారిని డిమాండ్ చేస్తుంది. అలా 1895 తర్వాత 1917 కాంగ్రెస్ తీర్మానం, తర్వాత 22 గాంధీ గారు యంగ్ ఇండియా పత్రికలో ఆర్టికల్, తర్వాత కామన్వెల్త్ ఆఫ్ ఇండియా బిల్లు, తర్వాత ఎంఏ అన్సారీ అధ్యక్షతన ఒక తీర్మానం, తర్వాత నెహ్రూ రిపోర్ట్లో కూడా మెన్షన్ చేయబడ్డది. తర్వాత మనకి వెరీ వెరీ ఇంపార్టెంట్, చాలా ఇంపార్టెంట్ ఇది. ఓకే, 1931లో చాలా ఇంపార్టెంట్, నెంబర్ ఆఫ్ టైమ్స్ అడిగాడు. ఏమని అడిగాడు అంటే ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ మొదటిసారిగా ప్రాథమిక హక్కుల గురించి ఏ కాంగ్రెస్ తీర్మానంలో డిమాండ్ చేయడం జరిగింది అని అడిగాడు. 1931 కరాచీ, ప్రస్తుతం పాకిస్తాన్లో ఉన్నటువంటి కరాచీ ఐఎన్సి సమావేశంలో మాకు fundamental rights కావాలి అని డిమాండ్ చేసింది ఎవరు? Indian National Congress. మరి ఈ 1931లో జరిగిన కరాచీ ఐఎన్సి సమావేశానికి అధ్యక్షుడు ఎవరు అంటే సర్దార్ వల్లభాయ్ పటేల్. సో సర్దార్ వల్లభాయ్ పటేల్ అధ్యక్షతన జరిగిన ఈ ఐఎన్సి మీటింగ్ లో ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ మొట్టమొదటిసారిగా డిమాండ్ చేసింది. ఇంతకుముందు తీర్మానాలు చేసింది, కానీ ఫస్ట్ టైం ఒక డిమాండ్ చేయడం జరిగింది. ఇది previous question number of times అడిగాడు. ఓకే, తర్వాత 1931లో రెండవ రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ జరుగుతుంది లండన్లోని జేమ్స్ ప్యాలెస్లో. 1930లోనేమో మొదటి రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్, 31లో రెండో రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్, 32లో మూడో రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ జరుగుతాయి. అసలు రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ ఎందుకోసం ఏర్పాటు చేశారు అంటే సైమన్ కమిషన్ రిపోర్టు పైన, సైమన్ కమిషన్ నివేదిక పైన, నివేదికలో ఉన్న అంశాల పైన చర్చలు జరపడానికి ఇండియాలో ఉన్నటువంటి అఖిలపక్ష పార్టీలను పిలుస్తుంది బ్రిటన్ ప్రభుత్వం. అంటే అన్ని రాజకీయ పార్టీలను పిలిచి లండన్లోని జేమ్స్ ప్యాలెస్లో ఒక చర్చ అనేది జరుపుతుంది. సో వీటినే మనం రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్లు అంటాము. ఇలా సైమన్ కమిషన్ నివేదిక పైన 3 రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్లు జరిగాయి. అయితే ఈ 3 రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్లో మొదటి రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్కి ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ వెళ్ళదు, కాబట్టి అది ఫెయిల్యూర్ అవుతుంది. రెండో రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్కి గాంధీ గారు అటెండ్ అవుతారు. ఈ రెండో రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ గాంధీ గారు అటెండ్ అయ్యారు కదా. సో గాంధీజీ అటెండ్ అయిన సందర్భంగా గాంధీ గారు రెండో రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ లో మా భారతదేశ ప్రజలకు కొన్ని హక్కులను ఇవ్వండి అని డిమాండ్ చేయడం జరిగింది. అర్థమవుతుందా? కొన్ని హక్కులను ఇవ్వండి అని డిమాండ్ చేయడం జరిగింది. సో ఇలా 1931లో జరిగిన రెండో రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ లో గాంధీ గారు బ్రిటిష్ వారిని డిమాండ్ చేశారు, మాకు కొన్ని హక్కులు కల్పించండి అని. తర్వాత 1935లో, సో 1935లో ఏ చట్టం వచ్చేస్తుంది? భారత ప్రభుత్వ చట్టం లేదా ఇండియన్ గవర్నమెంట్ యాక్ట్ అనేది వస్తుంది. అయితే 1935 ఇండియన్ గవర్నమెంట్ యాక్ట్లో కొన్ని fundamental rights చేర్చాలని బ్రిటిష్ గవర్నమెంట్ అనుకుంటుంది. కొన్ని ప్రాథమిక హక్కులను చేర్చాలని బ్రిటిష్ ప్రభుత్వం అనుకుంటుంది. కానీ ఆ 1935 భారత ప్రభుత్వ చట్టంలో భారతదేశ ప్రజలకు హక్కులు ఇవ్వాల్సిన అవసరం లేదు అని ఎవడు అడ్డుకుంటాడు? లార్డ్ సైమన్ అనేవాడు అడ్డుకుంటాడు. కాబట్టి లార్డ్ సైమన్ అడ్డుకోవడం వల్ల 1935 భారత ప్రభుత్వ చట్టంలో భారతీయులకు ప్రాథమిక హక్కులు అందించబడకుండా అడ్డుకోగలిగాడు. ఎవరు? లార్డ్ సైమన్ అనేవాడు. ఒకవేళ లార్డ్ సైమన్ కనుక అడ్డుకోకుండా ఉండేది ఉంటే 1935 భారత ప్రభుత్వ చట్టం ప్రకారం ఏవో కొన్ని హక్కులు ఎవరికి ఇవ్వబడేవి? భారతీయులకు ఇవ్వబడేవి. సో కాబట్టి 1935లో కూడా మెన్షన్ చేయకుండా అయిపోయింది.
తర్వాత 1945లో సర్ తేజ్ బహదూర్ సఫ్రు అధ్యక్షతన, ఎవరి అధ్యక్షతన అంటున్నా నేను? సర్ తేజ్ బహదూర్ సఫ్రు అధ్యక్షతన ఒక ఇంటలెక్చువల్ కమిటీని ఏర్పాటు చేస్తారు. ఒక మేధావుల కమిటీ లేదా ఇంటలెక్చువల్ కమిటీని ఏర్పాటు చేస్తుంది కాంగ్రెస్. సో ఇలా మేధావుల కమిటీ లేదా తేజ్ బహదూర్ అధ్యక్షతన ఏర్పాటు చేయబడ్డ ఇంటలెక్చువల్ కమిటీ రిపోర్ట్ ఇస్తుంది 1945లో. సో 1945లో ఈ సర్ తేజ్ బహదూర్ సఫ్రు కమిటీ ఏమని రిపోర్ట్ ఇస్తుంది అంటే, భవిష్యత్తులో భారత రాజ్యాంగాన్ని రూపొందిస్తే ఆ భారత రాజ్యాంగంలో ప్రధానమైన అంశము అనగా అత్యధిక ప్రాధాన్యత దేనికి ఇవ్వాలి? ప్రాథమిక హక్కులకు ఇవ్వాలి. అనగా భవిష్యత్తులో రూపొందించబోయే రాజ్యాంగంలో వేటిని చేర్చాలి? ప్రాథమిక హక్కులను చేర్చాలి. ప్రాథమిక హక్కులను ప్రాతిపదికగా చేరుస్తూ రాజ్యాంగాన్ని రూపొందించాలి అని సర్ తేజ్ బహదూర్ సఫ్రు కమిటీ ఒక రిపోర్ట్ని ఇవ్వడం జరుగుతుంది 1945లో. నెక్స్ట్ 1947 జనవరి 24వ తేదీన, 1947 జనవరి 24వ తేదీన రాజ్యాంగ సలహా కమిటీ లేదా అడ్వైజరీ కమిటీ అంటాం, సలహా కమిటీ లేదా అడ్వైజరీ కమిటీ ఏర్పాటు చేయబడుతుంది. సో ఈ అడ్వైజరీ కమిటీలో 1+54 మెంబర్స్ ఉంటారు. 1947 జనవరి 24వ తేదీన రాజ్యాంగ పరిషత్తులో ఒక కమిటీ ఏర్పాటు చేయబడుతుంది. రాజ్యాంగ పరిషత్తులో చాలా కమిటీలు ఉన్నాయి, కానీ అందులో ఒక కమిటీయే రాజ్యాంగ సలహా కమిటీ లేదా సలహా కమిటీ అని గుర్తుపెట్టుకోండి, అడ్వైజరీ కమిటీ. ఈ అడ్వైజరీ కమిటీ అనేది largest committee in constituent assembly. రాజ్యాంగ పరిషత్తులో అతిపెద్ద కమిటీ ఏది? రాజ్యాంగ సలహా కమిటీ లేదా సలహా కమిటీ, అడ్వైజరీ కమిటీ. ఈ అడ్వైజరీ కమిటీలో ఎంతమంది సభ్యులు ఉన్నారు? 1+54 ఉన్నారు. అందుకే నేను అతిపెద్ద కమిటీ అంటున్నా, అతి ముఖ్యమైన కమిటీ అనట్లేదు. అతి ముఖ్యమైన కమిటీ అంటే ఏంటిది? డ్రాఫ్టింగ్ కమిటీ అతి ముఖ్యమైన committee. Most important committee in constituent assembly అని అడిగితే drafting committee was a important committee in constituent assembly అనాలి. Largest committee in constituent assembly అని అడిగితే సో మనం ఏమని ఆన్సర్ చెప్పాలి? అడ్వైజరీ కమిటీ అని ఆన్సర్ చెప్పాలి. ఈ అడ్వైజరీ కమిటీలో మళ్ళీ కొన్ని ఉప కమిటీలుగా డివైడ్ చేశారు. అడ్వైజరీ కమిటీ పెద్ద కమిటీ కదా, అందుకే మళ్ళీ సో ఈ కమిటీని, ఈ పెద్ద కమిటీని మళ్ళీ సబ్ కమిటీలుగా డివైడ్ చేశారు. అందులో ఉన్న ఒక సబ్ కమిటీయే ప్రాథమిక హక్కుల ఉప కమిటీ లేదా sub committee of fundamental rights. ఈ sub committee of fundamental rights, sub committee of fundamental rights లేదా ప్రాథమిక హక్కుల ఉప కమిటీ అంటున్నా నేను. ఓకే, ప్రాథమిక హక్కుల ఉప కమిటీని ఎప్పుడు ఏర్పాటు చేశారు అంటే ఇదేమో జనవరిలో ఏర్పాటు చేశారు కదా, ఆ జనవరిలో ఏర్పాటు చేయబడ్డ కమిటీల నుంచి సబ్ కమిటీలుగా డివైడ్ చేశారు. అది ఎప్పుడు అంటే 1947 ఫిబ్రవరి 12 రోజున, 1947 ఫిబ్రవరి 12 రోజున, మీ ఫేవరెట్ డేట్ కంటే 2 రోజుల ముందు 1947 ఫిబ్రవరి 12వ తేదీన ఏం చేశారు? ఈ ప్రాథమిక హక్కుల ఉప కమిటీ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. మరి ప్రాథమిక హక్కుల ఉప కమిటీకి అధ్యక్షుడు ఎవరు అంటే జేబీ కృపాలాని. ఎవరి అధ్యక్షతన ఏర్పాటు చేయబడ్డది? జేబీ కృపాలాని అధ్యక్షతన ఏర్పాటు చేయబడ్డది. మరి ఇందులో ఎంతమంది సభ్యులు ఉన్నారు? 9 మెంబర్స్ ఉన్నారు. సో కాబట్టి 1 + 9 మెంబర్స్ బాడీ ఇది. 1 + 9 members body. 1 ఎవరు? Presider. Who was the presider? JB Kripalani was the presider of the sub committee of fundamental right. Next వీళ్ళేమో మెంబర్స్ ఎవరున్నారు ఇక్కడ అంటే Alladi Krishnaswami Iyer, Rajkumari Amrit Kaur, so doctor BR Ambedkar, KM Munshi, Maulana Abul Kalam Azad, KT Shah, Jairam Das, ఇట్లాంటి వాళ్ళందరూ కూడా ఇందులో మెంబర్లుగా ఉండడం జరిగింది. ఓకేనా? సో ఇలా ఎంతమంది సభ్యులు ఉన్నారు? 9 మెంబర్స్, ఒకరేమో ప్రిసైడర్, ఇలా మొత్తం 10 మెంబర్స్తో కూడిన బాడీ, 10 మెంబర్స్తో కూడినటువంటి బాడీ అనేది ఏర్పాటు చేయబడింది. ఇది గుర్తుపెట్టుకోండి. మరి ఎందుకు ఈ కమిటీ గురించి మనం తెలుసుకోవాలి? ఎందుకంటే అసలు రాజ్యాంగంలో ఉన్న మూడో భాగాన్ని నాలుగో భాగాన్ని రాసింది ఈ కమిటీనే. అంటే fundamental rights ఈ కమిటీ రూపొందించిందా? ఎస్, ఈ కమిటీ రూపొందించింది. సో మూడో భాగంలో ఉన్న fundamental rights ని ప్లస్ నాలుగో భాగంలో ఉన్న డిపిఎస్పిలను రూపొందించిన కమిటీ ఏది? ఇదే కమిటీ. మన ప్రాథమిక హక్కులను రూపొందించిన కమిటీ ఏది? ఇది కమిటీ. సో దాన్ని అందుకే ఏమంటున్నాం? ప్రాథమిక హక్కుల ఉప కమిటీ అని చెప్తా ఉన్నాం. Sub committee of fundamental rights అని చెప్తున్నాం, ప్రాథమిక హక్కుల ఉప కమిటీ. సో ఈ ప్రాథమిక హక్కుల ఉప కమిటీ ఏం చేసింది? fundamental rights డిపిఎస్పీలు రెండింటిని రాసింది. సో రాసి ఏమని పేర్కొన్నదో చూద్దాం మనం. ఫండమెంటల్ రైట్స్లో ఏమో మూడో భాగంలో చేర్చేసింది, ఆదేశిక సూత్రాలనేమో నాలుగో భాగంలో చేర్చింది. అయితే మూడో భాగంలో చేర్చినటువంటి ఫండమెంటల్ రైట్స్కేమో న్యాయబద్ధత లేదా న్యాయ సంరక్షణ కల్పించారు, న్యాయ సంరక్షణ కల్పించారు. కానీ నాలుగో భాగంలో చేర్చిన డిపిఎస్పీలకేమో న్యాయ సంరక్షణ లేదు. So DPSPs are non judiciable or not justiciable, not justiciable. DPSPs are not enforced by courts, అంటే కోర్టుల ద్వారా అమలు చేసుకోవడానికి వీలు లేదు. ఆదేశిక సూత్రాలకు న్యాయబద్ధత లేదు, అనగా న్యాయ సంరక్షణ లేదు, అనగా న్యాయస్థానాలకు వెళ్ళి అమలు చేసుకోవడానికి వీలు కాదు. కాబట్టి న్యాయ సంరక్షణ లేదు అని చెప్తా ఉన్నా నేను.
న్యాయ సంరక్షణ లేదు. కానీ ఈ ఫండమెంటల్ రైట్స్కి ఏముంది? న్యాయ సంరక్షణ ఉంది. So fundamental rights are justiciable or fundamental rights are judiciable అంటున్నాం మనం. అంటే ఏంటిది బేటా? ఒకవేళ fundamental rights కనుక ప్రభుత్వాలు అమలు చేయకపోతే మనం ఎక్కడికి వెళ్ళొచ్చు? సుప్రీంకోర్టుకు కానీ హైకోర్టుకు కానీ వెళ్ళి మనం fundamental rights అమలు చేసుకోవచ్చు. కాబట్టి fundamental rights are enforced by courts, courts ద్వారా అమలు చేసుకోవచ్చు. కానీ మరి డిపిఎస్పిలో no, DPSPs are not enforced by courts. So courts ద్వారా అమలు చేసుకోవడానికి పాసిబిలిటీ లేదు.
ఫ్రెండ్స్, మా ఎంకరేజ్మెంట్ కోసం మన HARSHITH INSTITUTE YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అలానే షేర్ చేయండి.